ఈరోజు వ్లాగ్లోని మీరు వ్యాపారం చేసేటట్టయితే కనుక వ్యాపారంలో హెచ్చు తగ్గులు అనేవి సహజం కదండి. ఇంకా అలా వచ్చినా సరే మనం నిలదొక్కుకొని నిలబడాలి అంటే కనుక తప్పకుండా క్షీరదీపాన్ని అయితే ఒకసారి పెట్టి అయితే చూడండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. నేను శుక్రవారం క్షీరదీపాన్ని పెట్టాననేసి ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఇంకా అది చూసి నన్నైతే చాలామంది అయితే ఆ దీపాన్ని ఎలా పెట్టుకుంటారు, ఏంటి, దీపానికి యూజ్ చేసిన పువ్వు వెండిదా కాదా అవన్నీ అడిగారండి నాకు. అయితే నేను ఇది నేను వీడియో తీసాను అనమాట, ఫ్రైడే తీసిన వ్లాగ్ అండి ఇది. నేను కంపల్సరీగా దానికోసం అయితే నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక. ఇంకా కార్తీక మాసంలో శుక్రవారాలు ఉన్నాయి కాబట్టి పెట్టుకోవచ్చు. ఈ శుక్రవారం కాకపోయినా కార్తీక మాసంలో కాకపోయినా మీకు వీలు కుదిరినప్పుడు పెట్టుకుంటే శుక్రవారం చాలా మంచిదండి. ఇంకా అలాగే నేను రోజు ఇంట్లో చేసుకునే పూజలు ఇంక ఈరోజు అంతా నేనైతే మీతో నేను షేర్ చేసుకుంటానండి. వ్లాగ్ అయితే చిన్నదే తీసాను కానీ మీకైతే చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందని నేనైతే అనుకుంటున్నానండి.
ఇప్పుడైతే టైము ఫోర్ అవుతుంది. నేనైతే చాలా లేట్ లేసాను, కానీ మా వీధిలో వాళ్ళు చాలా బేగా లేచిపోతారు.
ఇంకా ఎర్లీ మార్నింగ్ లేవంగానే వీడియోలు తీసుకొని ఉండిపోతే టైం అయిపోద్దని నేను రోజు తీనండి. కాకపోతే ఈరోజు నేను మార్నింగ్ లెగిసేటప్పటికి నా పరిస్థితి అయితే మీరు చూస్తారని ఒక్కసారి తీసాను అనమాట. ఈరోజు కూడా త్రీ థర్టీకే పెట్టాను కానీ ఇంకా ఫోర్ అయిపోయిందండి లేచేటప్పటికి. నేను లేచేటప్పటికే రామలక్ష్మి అక్క అయితే నాకన్నా ముందే లెగుస్తుంది అనమాట. వీధిలో మనం లేచేటప్పటికి ఎవరో ఒకరు తోడున్నారనుకోండి. ఇదిగోండి చూడండి, లెగిసిపోయి ముగ్గు అది కూడా వేసుకుంది, ఇంకెవ్వరు లేగలేదు. ఇంకా వీధిలో ఎవరో ఒకరు తోడున్నట్టు ఉంటే బాగున్నట్టు అనిపిస్తుంది. లేచిన తర్వాత ఇంకా తలుపులు వేసుకొని మళ్ళీ స్నానంకి వెళ్ళొచ్చి అలాగా ఊరికూరికే తలుపులు వేసుకోకుండా అలా తీసుకొని ఉంచుకోవచ్చని. ఈ బయట అయితే బ్రష్ అది చేసుకున్న తర్వాత ముందైతే నేను వాష్ చేసుకుంటానండి. ఎందుకంటే మళ్ళీ నేను స్నానం చేసి వచ్చేటప్పటికి ఏమైనా ఆరిపోతే కనుక మళ్ళీ వాటర్ అయితే జల్లుతాను అనమాట. మొత్తం కడిగి అయితే వచ్చానండి ఇంటి చుట్టూ. కడుక్కున్న తర్వాత ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి స్నానం చేసుకొని వచ్చిన తర్వాత అప్పుడు ముగ్గు పెట్టుకుంటాను అనమాట నేను. ఇంకా మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి, welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సజెషన్స్ ఏవైనా ఇవ్వాలి అంటే తప్పకుండా సజెషన్స్ అయితే ఇవ్వండి. ఇంకా లేచిన తర్వాత అండి ఇంటి ముందు గచ్చది తుడుచుకుంటాను అన్నాను కదా, ఇంకా అదంతా తీసాను అనుకోండి ట్రైపాడ్ సెట్ చేసుకుంటే సూర్యోదయం అవ్వకముందే మనం పూజ చేసుకోవాలి కదండి. అందుకే ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ తీయాలి అంటే కొంచెం నాకు టైము సెట్ అవ్వదు అనమాట.
కాకపోతే మార్నింగ్ మార్నింగ్ లేచి చేసుకునే పనులు ఓన్లీ పనుల వరకు చూపించి ఇంకా పూజ వరకు చూపిస్తే ఓకే అండి. ఈసారి అయితే మాత్రం తప్పకుండా అలా ట్రై చేస్తానండి నేను. కాకపోతే ఎలా లేదన్నా ఒక హాఫ్ అన్ అవర్ ముందైనా లేవాలన్నమాట. నేను ఇంకా కడిగి ముగ్గు అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడైతే ఇంకా ఫోర్ థర్టీ అవుతుంది. రామలక్ష్మక్క దీపారాధన అయితే చేసేసుకుంటుందన్నమాట. ఇంకా ఈరోజు శుక్రవారం అండి. ఇంకా శుక్రవారం కోసం అయితే నేను నార్మల్గా రోజు ఉప్పు దీపాన్ని నేను రెగ్యులర్గా పెడతాను కదండి. శుక్రవారం శుక్రవారం తప్పకుండా ఉప్పు దీపంకైతే ఫుల్గా నేను అలంకరించుకుంటానండి. మొత్తం పువ్వులన్నీ ఎక్కువ తెప్పించుకొని చుట్టూ మట్టి ప్రమిద అయితే పెట్టుకుంటాను కదండి. ఇంకా దానికి మొత్తం అంతా అలంకరించుకోవడానికి అనమాట. అందుకని పువ్వులైతే కొంచెం ఫ్రైడే అయితే మాత్రం చాలా ఎక్కువే పువ్వులైతే నేను తెప్పించుకుంటానండి. ఇంకా పువ్వులు అవి తీసుకొని ముందైతే ఇంట్లోని నేను లోపల మొత్తం ఫోటోలు అన్నిటికి పువ్వులు సర్దిసుకున్న తర్వాత ఉప్పు దీపాన్ని దీపం వెలిగించుకున్న తర్వాత అప్పుడు బయటికి వెళ్ళి నేను తులసికోట దగ్గర అయితే దీపారాధన అయితే చేసుకుంటున్నానండి. ఇంకా తులసి చెట్టుకి, మారేడు చెట్టుకి, జమ్మి చెట్టుకి, ఉసిరి చెట్టుకి అన్నిటికీ కలిపి ఒకేసారి దీపారాధన అయితే అయిపోద్దండి. ఇంకా దీపారాధన అంతా పూర్తి చేసుకున్న తర్వాత మనం ఎలాగా వీలుని బట్టి ఎవరి వీలుని బట్టి వాళ్ళు పెట్టుకుంటారు. నాకైతే మాత్రం తూర్పుకి మొహం ఉన్నట్టే నేనైతే తులసమ్మనైతే పెట్టుకున్నానండి. అంటే తూర్పుకే పెట్టుకోవాలని కాదండి, మన వీలుని బట్టి మనం పెట్టుకోవచ్చు. ఇంకా ఎక్కడైనా దేవుడు ఉంటారండి. మనకి మనం ఉన్న సింహద్వారం ఎదురుగా ఉంటే చాలా మంచిదన్నమాట. అందరికీ కరెక్ట్గా ఇటే వస్తుందని నేను చెప్పలేను కదండి. కాకపోతే తూర్పు ముఖంగా పెట్టుకోవాలన్నమాట తులసమ్మని. పెట్టుకొని దీపారాధన చేసుకునేటప్పుడు ఆ తూర్పున ఉన్న కృతికా నక్షత్రాలకైతే మనం దండం పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇంకా దీపారాధన అయితే కంప్లీట్ అయిపోయిందండి నాకు. నేను ఆల్రెడీ ఈ విషయం నేను షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేసి అయితే చెప్పాను అనమాట. అది చాలా రీచ్ అయితే వచ్చిందండి. మనం ఎవరైనా పెద్దవాళ్ళు చేసే పూజలు అవన్నీ మనం ఏమైనా చూస్తూ ఉన్నా వాళ్ళని అడిగినా మనకి ఏమైనా డౌట్స్ ఉన్నా చెప్తారు కదండి. అందుకని నేను మీలో ఎవరికైనా తెలుస్తుందని నేనైతే చెప్తున్నాను అనమాట. ఇంకా బయటని ఇదిగోండి నేను దీపారాధన చేసుకునేటప్పటికైతే ఇంకా చీకటిగానే ఉందండి. ఈరోజు కొంచెం టైం ఉంది అంటే ఇలా వీడియోలు అవి తీయడానికి వాటికి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు కేటాయించినా పర్వాలేదన్నమాట. ఇంకా లోపల కూడా ఈరోజు ఇంట్లో కూడా నేను దీపారాధన చేసుకుంది అయితే ఈరోజు నేను ఎలా చేసుకున్నాను ఏటి మొత్తం అంతా మీతో నేను షేర్ చేసుకుంటానండి. అయితే క్షీరదీపాన్ని నేను పెట్టాను కదండి, అది ఎలా పెట్టుకున్నాను ఏటి మీతో నేను చెప్తాను. ముందైతే నేను ఇంట్లో పెట్టుకునే దీపారాధన అయితే ముందు చేసేసుకున్నానండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు క్షీరదీపాన్ని పెడుతున్నాను అనమాట. మనం కంపల్సరిగా ఏ దీపారాధన చేసినా సరే కింద మనము తప్పకుండా ప్లేట్ కానీ లేదు అంటే ఒక ఆకును కానీ పెట్టుకున్న తర్వాతే దీపాన్ని అయితే పెట్టాలి. ముందైతే పూర్తిగా కాకుండా కొంచెం వెళ్తుండేటట్టే పాలు అయితే వేసుకోవాలండి. పచ్చి పాలే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాని మీద అయితే ఆవు నెయ్యిని అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇది నేను కుబేర ద్వీపాలు అని చెప్పి నేను ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నానండి. ఇది సిఎంఆర్లో తీసుకున్నాను అనమాట. కుబేర ద్వీపాలకి కింద గాజువి కుందుల్లాంటివి వచ్చి పైన ఫ్లవర్తోని ఇలా వచ్చిందండి. ఇది వెండిదేనండి. నేను అప్పట్లోని ఇది ఒక్కొక్క ఫ్లవర్ త్రీ హండ్రెడ్కి తీసుకున్నానండి నేను.
ఇదిగో చూడండి, నాకైతే సిఎంఆర్లో నేను తీసుకున్నప్పుడు ఇవి కుబేర ద్వీపాలు అని చెప్పి అయితే ఇచ్చారనమాట. కింద గ్లాస్ బౌల్స్ అనేవి చాలా కలర్స్ ఉంటాయి. నేనైతే గ్రీన్ కలర్ తీసుకున్నానండి. ఇదిగోండి ఫ్లవరు, ఇది ఒక్కొక్కటి త్రీ హండ్రెడ్ అయితే పడిందండి. కిందున్న గ్లాస్ అయితే ట్వంటీ రూపీస్ ఎంతో కానీ పైనున్న ఫ్లవర్ మాత్రం three hundred three hundred six hundred అయ్యిందండి. నాకు ఎందుకో ఇవి పిల్లలు పట్టీలు కొనడానికి వెళ్ళేటప్పుడు ఇవి నాకు చాలా ఇంట్రెస్ట్గా అనిపించాయండి. ఇప్పుడు ఈ ఫ్లవర్ని నేను దీనికి యూజ్ చేస్తాను.
ఇంకా అందరి దగ్గర ఇలాంటి ఫ్లవర్సే ఉండాలని అయితే లేదు కదండి. ఇంకా క్షీరదీపాన్ని ఎలా పెట్టాలి అన్న డౌట్ అయితే మీకు వస్తుంది కదా. మనం ప్రమిదలోని సగంకి పాలు వేసిన తర్వాత పైన రెండు స్పూన్ల నుంచి మూడు స్పూన్లు నెయ్యి వేసుకుంటాం కదండి. వేసుకున్న తర్వాత దాని మీద మనం తమలపాకుకి చిన్న హోల్ అనేది అయితే పెట్టుకొని దానిలోకి ఒత్తుని వేసుకొని ఒత్తుని మనం ఎక్కించేటప్పుడే నెయ్యి అనేది దానికి తడుపుకొని ఎక్కించుకోవాలండి. నెయ్యి ఉన్ని వరకు మనకి దీపం అయితే వెలుగుతుందన్నమాట. ఇంకా నెయ్యి మొత్తం అయిపోయిన తర్వాత పాలు అనేవి అయితే మిగిలిపోతాయి కదండి. ఇంకా ఆ పాలని ఎవరు తొక్కని చోట చెట్లలోనైతే వేసేస్తారండి. ఇంకా ఇది పెట్టుకోవడం వల్ల అయితే మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. తప్పకుండా మీరైతే మాత్రం ట్రై చేయండి. ఇంకా ఇది పెట్టుకునేటప్పుడు ఏం చదువుకోవాలి అన్నీ నేను మీతోనైతే చెప్తాను.
ఇంకా అలాగే కార్తీక మాసంలోనే పెట్టుకోవాలా, ఏ శుక్రవారం అయినా పెట్టుకోవాలా, ఆ డౌట్ కూడా మీకు వస్తుంది కదండి. మెయిన్ అయితే కార్తీక మాసంలో వచ్చే శుక్రవారం పెట్టుకుంటే చాలా మంచిది. మాకు ఇంకా వీలు పడలేదు అంటే ఏదో ఒక శుక్రవారం మంచి రోజు అయితే చూసుకొని పెట్టుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి.
ఇంకా మీ వీలును బట్టి లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకుంటే చాలా మంచిదండి. లేదు అంత టైం మాకు లేదు అని మీరు అనుకున్నారనుకోండి, లక్ష్మీ అష్టోత్తరంలో ఉన్న లాస్ట్లో వచ్చేవండి, మీకు లాస్ట్లో ఒక ఆరు లైన్లు అయితే ఉంటాయండి. లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్రాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణు హృత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమల కోమల గర్భగౌరీ లక్ష్మీ ప్రసీద సత్తం సమతం శరణ్యే. ఇప్పుడు ఈ ఆరు లైన్లు అనేవైనా మీరు పూజ చేస్తూ చదువుకుంటే చాలా మంచిదండి.
అక్కడైతే ఉప్పు దీపం పెట్టడం అయిపోయింది. ఇంకా అలాగే
క్షీరదీపాన్ని పెట్టుకున్నాను కదండి. ఇంకా అవన్నీ అయిన తర్వాత లక్ష్మీదేవికి కూడా పూజ అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను శివయ్యకి పూజ అయితే చేసుకుంటున్నానండి. నా దగ్గర అయితే నేపాల్ నుండి తీసుకొని వచ్చిన శాలిగ్రామం అయితే ఉందని చెప్పాను కదండి. అది ఓన్లీ నేను ఈ కార్తీక మాసంలోనే తీసుకొని పూజ చేసుకుంటానన్నమాట. ఇంకా శాలిగ్రామానికి అలాగే శివలింగాన్ని కూడా మేము యాత్రలకు వెళ్ళేటప్పుడు శ్రీశైలం నుంచో శ్రీకాళహస్తి నుంచో తీసుకొని అయితే వచ్చామండి. నాకు కరెక్ట్గా ఐడియా అయితే లేదు. అక్కడ నుండి తెచ్చాము. చాలా చిన్నదండి, స్ఫటికలింగం అనమాట అది. ఇంకా అలాగే నా దగ్గర అయితే నేపాల్ నుంచి తీసుకొని వచ్చిన రుద్రాక్ష అయితే ఉందండి. ఒరిజినల్ అండి. నే నేపాల్లోని రుద్రాక్ష చెట్లు ఉంటాయన్నమాట. అవి ఒరిజినల్వే ఉంటాయండి అక్కడ. అక్కడ నుండే నాకు శాలిగ్రామాలు తెచ్చేటప్పుడే రుద్రాక్షను కూడా తీసుకొని వచ్చారు. ఇంకా నేను చెప్పాను కదండి భయ్యా అని గోర్ఖా ఉండేవారు, అతను తెచ్చారని. ఇంకా అవన్నాటికి కలిపి నేనైతే ముందు వాటర్తో అభిషేకాన్ని అయితే చేసుకున్నానండి. ఇంకా పూజ చేసుకున్నానంటే అసలు టైం తెలీదనమాట. ఒక్కొక్కసారి అయితే గంటలు గంటలు ఉండిపోతాను లోపల. అందుకే రోజు అదంతా వీడియో తీయాలి పెట్టాలి అంటే నాకు కుదరదు. కాకపోతే నేను దూరం నుండి చూపిస్తున్నాను పూజ ఎలా చేస్తున్నాను ఏటని ఇంట్రెస్ట్ ఉంటుందని చెప్పి నేనైతే మీకు మళ్ళీ నేను దగ్గర నుండి జస్ట్ తీసానండి. నేను మనము శివునికి సంబంధించినవి ఏవైనా చదువుకోవచ్చండి. చదువుకుంటూ పూజ చేసుకుంటే చాలు. లేదు మాకు అసలు ఏమీ రావని మీరు అనుకుంటే మీరు ఓం నమః శివాయ అనుకొని పదకొండు సార్లు అనుకోనైనా మీరు వీలు కుదిరితే తప్పకుండా తెల్లవారంటే మనకి హడావిడి అయిపోద్ది కానండి, సాయంత్రం కొంచెం ఖాళీగా ఉంటాం కదండి. మార్నింగ్ మనం ఉట్టి నీళ్ళతోని జలంతో మనం అభిషేకం చేసి గంధము కుంకుమ పెట్టి కంపల్సరిగా అందులో మళ్ళీ వాటర్ అయితే వేసి అయితే ఉంచాలండి. అది ఆరిపోయినట్టయితే ఉంచకూడదు అనమాట. వాటర్ని వేసి పువ్వులు పెట్టి మళ్ళీ దానికి ధూపాన్ని హారతిని అంతా సమర్పించుకోవాలండి. మనం సమర్పించుకున్న తర్వాత వారంలో ఒక్కసారి సోమవారం ఒక్కరోజైనా మన దగ్గర ఉన్న నెయ్యి, పాలు, అలాగే పెరుగు, పంచదార, తేనె మొత్తం పంచామృతాలతోని మనము వాటికి అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. గుడికి వెళ్ళి చెయ్యొచ్చు, కాకపోతే మనస్ఫూర్తిగా ఇంట్లో కూర్చొని చేసుకుంటే ఆ ఫీలింగే వేరండి. ఇంకా పూజలు అన్నీ అయిపోయాయండి. ఈరోజు అయితే ఇంకా పిల్లల క్యారేజీల వరకు అవి ఏవి నేను షూట్ చేయలేదన్నమాట. ఈరోజు మా ఆయన గారికి నాకుని ఒక ఫంక్షన్ అయితే ఉందండి. ఇంకా ఫంక్షన్కి వెళ్తున్నాను అనమాట. అలా వీడియోలు షూట్ చేసుకొని ఉండిపోయిన తర్వాత కంగారు కంగారుగా ఇంకా పిల్లలకి క్యారేజీలు కట్టుకొని అన్నీ చేసుకున్నాను. ఇంకా అది తీస్తే ఇది తీయడం అవ్వదు, ఇది తీస్తే అది తీయడం అవ్వదండి. టైం ఎలా అయినా సెట్ చేసుకోవాలి అని అంటే ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలన్నమాట. అందుకే ఈరోజు పిల్లలకి నేను క్యారేజీలు కట్టినవి అవి ఏమీ తీయలేదు.
ఇంకా తెను నేను అయితే బయటకైతే వెళ్తున్నామండి. వెళ్ళి వచ్చిన తర్వాత కూడా చాలా పని అయితే ఉందన్నమాట. ఆహ్, ఈరోజు శుక్రవారం కదండి, రేపు శనివారం నాగుల చవితి పడింది కదా! వచ్చిన తర్వాత క్లీనింగ్ల పనులు ఇవన్నీ ఉన్నాయన్నమాట. అంటే బంగారమ్మ ఉంటుంది కదా సాయం చేయదా అని అయితే అనుకోకండి. బంగారమ్మ వాళ్ళ చిన్న పాప మెచ్యూర్ అయిందండి. ఇంకా అందుకని బంగారమ్మ వస్తుంది కానీ పాపము గిన్నెలు అవి తోమేస్తుంది, తడిగుడ్లు అవి కూడా వీలైతే పెడుతుంది కానీ ఇంకా దేవునికి సంబంధించినవి అవన్నీ తనకి చేయడం అవ్వట్లేదు అనమాట. కొంచెం బాగా టైం టేకెన్ కదండి, ఇంకా అందుకని నాకైతే బాగా పని అయితే పడింది. ముందైతే మేము మార్నింగు పిల్లలు వెళ్ళంగానే ఒక ఫంక్షన్కి అయితే వెళ్ళొచ్చామండి. వచ్చిన తర్వాత మళ్ళీ నేను స్టార్ట్ చేశాను అనమాట. మొత్తం గచ్చులు కడుక్కొని అన్నీ చేసుకొని ఇంకా రేపటికండి. మామూలుగా అయితే రేపు ఇంకా పండగది ఏమీ లేకపోతే నేను అంత హడావిడిగా ఏం చేసుకోను కానీ భోజనం చేసి వచ్చిన తర్వాత ఇంకా మధ్యాహ్నం పడుకోకుండా గచ్చులన్నీ కడుక్కొని ఇదిగోండి ఇలా పసుపులు రాసి బొట్లు మొత్తం పెట్టుకొని బయట మొత్తం అంతా ముగ్గులు అవన్నీ ఇదిగోండి ఇవన్నీ వేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు ఒక త్రీయో త్రీ థర్టీ అవుతుంది అనమాట. ఇగో చూడండి ఇంకా ఎండగానే ఉంది కానీ ఇప్పటి నుండి పని మొదలు పెట్టలేదు అనుకోండి, ఇంకా ఈవినింగ్ మళ్ళీ దీపారాధన చేసుకోవాలి. రేపు ఇంకా మళ్ళీ నాగుల చవితి కదండి, అందుకని అనమాట. ఇలాగా ఏ పనులు చేసుకుంటూ ఉంటే ఇంకా నాకు టైమే తెలీదు. ఇంకా మధ్య మధ్యలో ఇంకా బయటికి వెళ్ళి వస్తూ ఉంటానన్నమాట నేను. ఇంకా రేపైతే నాగుల చవితి వీడియో అయితే కంపల్సరీగా రేపు అప్లోడ్ చేస్తానండి. ఇంకా ఇంతేనండి ఈ వీడియో. నేను చూపించిన వీడియోలోని మీకు క్షీరదీపం కానీ నచ్చితే తప్పకుండా ఫ్రైడే పెట్టడానికి అయితే ట్రై చేయండి, చాలా మంచిది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చెయ్యండి. ఇంకా రేపైతే మాత్రం నేను నాగుల చవితి వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. ఓకేనా? అప్పటి వరకు బాయ్.